భారతీయ జనతా పార్టీ మహారాష్ట్ర ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో అత్యధిక భారీ మెజారిటీతో విజయకేతనం ఎగరవేసిన శుభ సందర్భంగా అధిష్టానము చెప్పిన ప్రకారం గుంటూరు జిల్లా గుంటూరు వాజ్పేయి గారి విగ్రహం దగ్గర లక్ష్మీపురం నియర్ పాల్పాటి రవికుమార్ గారు, బీజేపీ రాష్ట్ర publicity and literature cell convener మరియు బిట్ర శివ నారాయణ గారు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు దర్శనపు శ్రీనివాస్ గారు, బీజేపీ అధికార ప్రతినిధి ఓబీసీ మోర్చా గుంటూరు జిల్లా అధ్యక్షులు తురక రామారావు గారు మరియు గుంటూరు జిల్లా బీజేపీ నాయకులు అందరూ కలిసి పాల్గొనడం జరిగింది.
ఇంతమంది కార్యకర్తలు వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను నా పేరు మల్లికార్జునరావు అండి, సోషల్ వర్కర్ని. నేను కరోనా పాండమిక్ లో తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఐదు వేల కిలోమీటర్లు రేత్రనగా పగలనక నరేంద్ర
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ముందుగా మరాఠా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో కూడా మరాఠాలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. మరాఠాలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో కానీ కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ భారతీయ జనతా పార్టీ అత్యధికమైన సీట్లు సాధించడం ద్వారా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రజలందరూ కూడా. దానిలో భాగంగా మా రాష్ట్ర అధినాయకత్వం పిలుపు మేరకు ప్రతి జిల్లాలో కూడా హర్షం వ్యక్తం చేస్తూ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా గుంటూరు జిల్లాలో జిల్లా అధ్యక్షులు చెరుకు చెరుకూరి తిరుపతిరావు గారి నాయకత్వంలో జిల్లా జనరల్ సెక్రటరీలు అందరూ, అదేవిధంగా రాష్ట్ర నాయకత్వం అందరం కలిసి కూడా ఇక్కడ వందలాది మంది గుంటూరు నగరంలో హర్షం వ్యక్తం చేస్తూ మరాఠా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ విజయం ప్రజల విజయం, మరాఠా ప్రజల విజయం. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు కూడా భారతీయులందరూ ఒకటే. ప్రాంతాల వారీగా, కులాల వారీగా విడిపోవటం, రాష్ట్రాల వారీగా విడిపోవటం ఎప్పుడు ఉండదు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఐక్యతగా ఉండటం కోసం ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే మనం అందరం ఒకటే, మనందరం భారతీయులం అనే విషయాన్ని మర్చిపోవద్దు. మరాఠా ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముందుగా భారతీయ జనతా పార్టీ దేశ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు గత మూడు రోజులుగా మనం సంక్రాంతి సంక్రాంతి ఉత్సవాల్లో ఉన్నాము. ఈ సంక్రాంతి ఉత్సవాల్లో భాగంగా మొన్న జరిగినటువంటి ముంబై కార్పొరేషన్ ఎలక్షన్లలో దాదాపు నూట ఇరవై తొమ్మిది స్థానాలకు గాను నూట ఒక్క స్థానాల్లో విజయదుందుభి మోగించిన సందర్భంగా ఈరోజు మనం విజయోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క విజయోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడానికి ముఖ్య కారణం భారతదేశంలో ఉన్నటువంటి పటిష్ట నాయకత్వం నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వారి యొక్క విజయం పరంపర కొనసాగుతూ ఉంది. గత పన్నెండు సంవత్సరాలుగా ఎక్కడ ఎలక్షన్లు జరిగినా భారతీయ జనతా పార్టీ విజయదుందుభి మోగిస్తుంది. దీనికి కారణం అభివృద్ధి, సంక్షేమం. పేద ప్రజల సంక్షేమం మనం చూసినప్పుడే ఆ పేద ప్రజలు కూడా ఎవరైతే పాలకులు ఉన్నారో ఆ పాలకులను విశ్వసిస్తారు. ఇందులో భాగమే మన నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం అంటే పేద ప్రజలకు ఎంతో గౌరవం ఉంది. ఈ యొక్క నరేంద్ర మోడీ గారు గత పన్నెండు సంవత్సరాలుగా మన భారతదేశ ప్రధానమంత్రిగానే కాకుండా ప్రపంచంలో ఏకైక నాయకుడిగా గుర్తింపు పొందారు. దీనికి కారణం వారు ఏదైతే పేద కుటుంబం నుంచి వచ్చారు కాబట్టే పేద ప్రజల కష్ట సుఖాలు తెలుస్తాయి. కాబట్టే వారు పరిపాలిస్తున్నటువంటి తీరు పేద ప్రజలు ఎంతో మెచ్చుకొని ఏ ఎలక్షన్ జరిగినా కానీ ఆ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీకి విజయదుందుభి మోగించడానికి కృషి చేస్తున్నారు. నిజంగా ఈరోజు పూణేలో జరిగినట్టు మహారాష్ట్రలో జరిగిన ఎలక్షన్లో నూట ఇరవై తొమ్మిది స్థానాలకు గాను నూట ఒక్క స్థానాల్లో విజయదుందుభి మోగించామంటే మోడీ గారి మీద ఉన్న నమ్మకం, ఆ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారి మీద ఉన్నటువంటి నమ్మకం, ఏదైతే ఒక పరిపాలకుడు మంచిగా పరి పరిపాలన చేస్తారో అప్పుడే ప్రజలు కూడా విశ్వసిస్తారు. అందులో భాగమే ఈరోజు మహారాష్ట్ర ఫలితాలు. రేపు ఎక్కడ ఎలక్షన్లు జరిగినా కానీ భారతీయ జనతా పార్టీ విజయదుందుభి మోగిస్తుందని చెప్పి కోరుతున్నాను. జై హింద్, జై భారత్.